ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ వీడియోలో శ్రీకృష్ణాష్టమి పూజా విధానము ఏ విధంగా చేసుకోవాలో మీకు అందిస్తున్నాను. ఓం శ్రీకృష్ణాష్టమి పూజా ప్రారంభ. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యత్స్మరేర్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. మూడుసార్లు చక్కగా నీటిని మన శిరస్సు పైన చల్లుకోవాలి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మూడుసార్లు ఉద్ధరణితో నీటిని తీసుకొని చేతిని కనుక్కొని ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. భూతోచ్చాటనం. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. మనం కూర్చున్న చోట చుట్టూ నీటిని చల్లుకోవాలి. ప్రాణాయామ. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. సంకల్పం మమ ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణువరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయవరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యప్రదేశే శోభనగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే యాం వాసరః స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. ఇక్కడ మీ గోత్రము మీ పేరు చెప్పుకొని అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం సమస్త మంగళావాప్యర్థం శ్రీకృష్ణ పరమాత్మ పూజాం కరిష్యే. ఉంగరపు వేలుతో నీటిని తాకండి. కలశ పూజ. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధయజుర్వేదోదः సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాః. చక్కగా కలశానికి గంధం బొట్లు పెట్టండి. ఒక తమలపాకుని నా నీటిలో వేసుకుని ఆ జలాన్ని పూజా ద్రవ్యాల మీద, దేవుడి మీద, మన సరస్సు మీద చల్లుకోవాలి. వినాయక పూజ. పసుపు వినాయకుడికి పూజ చేసిన తరువాత మాత్రమే ఏ దేవతకైనా సరే పూజ చేయాలి. కాబట్టి పసుపుతో వినాయకుడిని తయారు చేసుకుని వినాయక స్వామి వారికి పూజను చేసుకోవాలి. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఇప్పుడు చక్కగా ఒక్కొక్క మంత్రానికి చక్కగా అక్షతలు కానీ పూలు కానీ వేసుకుని నమస్కారం చేసుకుంటూ ఉండండి. ఓం మహాగణాధిపతయే నమః ధ్యాయామి. ఓం మహాగణాధిపతయే నమః ఆవాహయామి. అక్షతలు వేయండి. ఓం మహాగణాధిపతయే నమః ఆసనం సమర్పయామి. పూలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గణాధిపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. నీటిని పళ్ళెంలోకి విడవండి. ఓం గణాధిపతయే నమః ఆచమనం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః పంచామృత స్నానం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. నీటిని స్వామివారి మీద చల్లండి. ఓం గణాధిపతయే నమః నూతన వస్త్రం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గణాధిపతయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః గంధం సమర్పయామి. గంధాన్ని స్వామివారికి అలంకరించండి. ఓం గణాధిపతయే నమః పుష్పైః పూజయామి. స్వామివారికి చక్కగా పుష్పాలతో పూజ చేసుకోండి. ఓం మహాగణాధిపతయే నమః ధూపం సమర్పయామి. స్వామివారికి అగరబత్తుల్ని వెలిగించి చూపించండి. ఓం మహాగణాధిపతయే నమః దీపం సమర్పయామి. ముందుగా వెలిగించుకున్న దీపాన్ని చూపించండి. ఓం మహాగణాధిపతయే నమః నైవేద్యం సమర్పయామి. స్వామివారికి నైవేద్యాన్ని పెట్టండి. ఓం మహాగణాధిపతయే నమః తాంబూలం సమర్పయామి. పూలు గాని అక్షతలు గాని వేసి నమస్కారం చేసుకోండి. నీరాజనం. స్వామివారికి కర్పూరంతో హారతినిచ్చి స్వామివారికి మూడు సార్లు అద్దిన తరువాత మాత్రమే మనం అద్దుకోవాలి.
ఓం గణాధిపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఇక్కడతో పసుపు వినాయకుని పూజ పూర్తవుతుంది. ఇప్పుడు శ్రీకృష్ణుని పూజ. ఓం శ్రీకృష్ణ పూజ ప్రారంభ. ధ్యానం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ధ్యానం సమర్పయామి. స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఆవాహనం. ఆవాహయామి దేవేశం శ్రీపతిం శ్రీధరం హరిం బలరూపధరం విష్ణుం సచిదానంద విగ్రహం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఆవాహనం సమర్పయామి. పూలు వేసి నమస్కారం చేసుకోండి. ఆసనం. దామోదర నమస్తేస్తు దేవకీ గర్భసంభవ రత్నసింహాసనం చారు గృహ్యతాం గోకులప్రియ. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఆసనం సమర్పయామి. అక్షతలు వేయండి. పాద్యం పుష్పాక్షత సమాయుక్తం పురుషోత్తమ పూర్వం పాద్యం గృహాణ దేవేశ పూర్ణరూపనమోస్తుతే. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పాద్యం సమర్పయామి. నీటిని చూపించి వదలండి. అర్ఘ్యం గంధపుష్పాక్షతోపేతం ఫలేన చ సమన్వితం అర్ఘ్యం గృహాణ భగవాన్ వాసుదేవ నమోస్తుతే. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అర్ఘ్యం సమర్పయామి. నీటిని విడవండి. ఆచమనం నానానదీ సమాన్వితం సురవర్ణకుశలస్థితం గృహాణాచమనార్థాయ విమలం జలముచ్యత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. ఆచమనం సమర్పయామి. మధుపర్కం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. మధుపర్కం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. శుద్ధోదక స్నానం. చక్కగా స్వామివారి మీద నీటిని చల్లండి. వస్త్రం పీతాంబరయుగం దేవగృహాణ సుమనోహరం దేహి మే సకలానార్థాన్ దేవకి ప్రియనందన. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. వస్త్రం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. యజ్ఞోపవీతం ఉపవీతం గృహాణేదం కాంచనం కమలాపతే పవిత్రం పాహి మాం దేవ నమః పురుషాయ ఉత్తమా. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. స్వామివారికి అక్షతలేసి నమస్కారం చేసుకోండి. గంధం గంధం కుంకుమ కస్తూరి ఘనసారా సమన్వితం గృహాణతే నమో దేవ గంధం సమర్పయామి. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. గంధం సమర్పయామి. గంధాన్ని స్వామివారికి అలంకరించండి. అక్షతాన్ స్వామివారికి చక్కగా అక్షంతలు తీసుకొని స్వామివారి నామాన్ని చెప్పుకుని నమస్కారం చేసుకోండి.
ఇప్పుడు శ్రీకృష్ణుల వారికి అంగపూజని చెయ్యాలి. చక్కగా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వుని కానీ అక్షతలు కానీ తీసుకొని స్వామివారికి సమర్పిస్తూ ఉండండి. ఓం అనఘాయ నమః పాదౌ పూజయామి. ఓం గోపాలాయ నమః గుల్ఫౌ పూజయామి. ఓం జన్మరహితాయ నమః జానునీం పూజయామి. ఓం పూతనావైరిణే నమః ఊరుం పూజయామి. ఓం శకటాసురభంజనాయ నమః కటిం పూజయామి. ఓం నవనీతప్రియాయ నమః నాభిం పూజయామి. ఓం ఉత్తాళదాళభేత్రే నమః ఉదరం పూజయామి. ఓం వనమాలినే నమః వక్షం పూజయామి. ఓం చతుర్భుజాయ నమః హస్తాన్ పూజయామి. ఓం కంసారాయే నమః ఓం కంఠం పూజయామి. ఓం మధురానాథాయ నమః ముఖం పూజయామి. ఓం కంజలోచనాయ నమః నేత్రౌ పూజయామి. ఓం కరుణానిధయే నమః కర్ణౌ పూజయామి. ఓం లలితాకృతయే నమః లలాటం పూజయామి. ఓం సుఖసంసుతాయ నమః శిరః పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః సర్వాణి అంగాని పూజయామి. స్వామివారికి అక్షతలు పూలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ చక్కగా స్వామివారికి అష్టోత్తర శతనామావళి కానీ, లేదు శ్రీకృష్ణుని సంబంధించిన శ్లోకాలు కానీ పద్యాలు కానీ చక్కగా ఇక్కడ చదువుకొని స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఒకవేళ ఇవేమీ చదవలేము అనుకున్నవారు చక్కగా ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః అనే మంత్రాన్ని చక్కగా నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ అక్షతలు కానీ పూలు కానీ వేసుకుంటే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులు కలుగుతాయి. ధూపం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః ధూపం సమర్పయామి. అగరబత్తీలు తీసుకొని వెలిగించి స్వామివారికి చూపించి చక్కగా భక్తితో చేయండి. దీపం సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాణ దేవేశ దానవాన్ నమోస్తుతే. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః దీపం దర్శయామి. ముందుగా వెలిగించుకున్న దీపాన్ని చక్కగా స్వామివారికి చూపించండి. నైవేద్యం. శ్రీకృష్ణ పరమాత్మకి ఫలానా నైవేద్యమే పెట్టాలని ఎక్కడా లేదండి. చక్కగా మీరు ఏవైతే పిండి వంటలు కానీ, పాలు కానీ, పెరుగు కానీ, వెన్న కానీ, మీగడ కానీ, మనకు దొరికినటువంటి ఏ ఫలమునైనా సరే స్వామివారికి నివేదన చేసుకొనవచ్చును. చక్కగా ఆ ప్రసాదం మీద అంటే మనం ఏమైతే నైవేద్యం పెడదాం అనుకుంటున్నామో వాటి మీద మూడు సార్లు నీటిని చల్లి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
తాంబూలం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. స్వామివారికి ఏకాహారతిలో కర్పూరాన్ని వేసుకుని ఆ కర్పూరాన్ని వెలిగించి స్వామివారికి చెప్పి ఆ స్వామివారికి మూడుసార్లు తిప్పిన తరువాత స్వామివారికి అద్ది మనము తర్వాత అద్దుకోవాలి. మంత్రపుష్పం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. మంత్రపుష్పం సమర్పయామి. పూలుని స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి. ప్రదక్షిణ. స్వామివారి చక్కగా మూడు సార్లు మీ కుడివైపుకి తిరిగి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. క్షమాపణ అంటే మనం చేసే పూజలో కానీ భక్తిలో కానీ ఏవైనా లోపాలు కనుక ఉంటే నాయనా నన్ను క్షమించు అని స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. క్షమాపణ సమర్పయామి. ఇక్కడతో శ్రీకృష్ణుల వారి పూజ సమాప్తం అవుతుంది. ఇప్పుడు శ్రీకృష్ణాష్టమి వ్రత కథ. లోకోపకారకం కోసము నారద మహర్షి బ్రహ్మదేవుణ్ణి సందర్శించటానికి వెళతాడు. సర్వ సౌభాగ్యాలు ఇచ్చేటటువంటి కృష్ణాష్టమి వ్రత ప్రాముఖ్యతను చెప్పమని నారదుడు బ్రహ్మను కోరుతాడు. అప్పుడు బ్రహ్మ కలి కల్మషాలను నశింపజేసేటటువంటి శక్తిగల శ్రీకృష్ణ వ్రతాన్ని నీకు చెబుతాను వినుము అని నారదుడికి ఈ విధంగా చెప్పసాగాడు. ఈ వ్రతము ఎవరైతే చేస్తారో వారికి అశ్వమేధయాగం చేసినంత ఫలితం వస్తుందని, అన్ని తీర్థయాత్రలు చేసినటువంటి ఫలితం వస్తుందని, ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చేసినటువంటి పూజకి వెయ్యి గోవుల దానం చేసిన ఫలితం వస్తుందని, అలాగే వెయ్యి ఏనుగులు దానమిచ్చిన ఫలితం వస్తుందని, బంగారు ఆభరణాలను దానం చేసిన ఫలితము కూడా లభిస్తుంది అని, మరియు అనేక వస్త్ర దానాలు చేసినటువంటి ఫలితాలు వస్తాయని బ్రహ్మ నారదుడికి వర్ణిస్తాడు. అంతేకాక నారదులతో బ్రహ్మ, ఓ నారద, ఈ వ్రతాన్ని అంబరీషుడు, గాది, ధర్మరాజు, సత్యసంధుడు ఇటువంటి వారు ఈ రోజున శ్రీకృష్ణునికి పూజ చేసి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందారు. రాజ్యము సంపదలతో శాశ్వత గతిని పొందారు. అయితే మునులలో వశిష్ఠుడు, గౌతముడు, గార్గుడు, పరాశరుడు, వాల్మీకి మహర్షి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి పుణ్యాన్ని పొందారు. శ్రావణమాసంలో వచ్చేటటువంటి ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున గనక శ్రీకృష్ణుడికి పూజ చేసినట్లయితే లక్ష్మీ కటాక్షము వచ్చి భోగభాగ్యాలు, కుటుంబ అభివృద్ధి, సంతోషమనేవి ప్రాప్తిస్తాయి.
అంతేకాకుండా ఈ వ్రతం అనేది రోహిణీ నక్షత్రంలో బుధవారం రోజున గనక వచ్చినట్లయితే, ఆ రోజున గనక శ్రీకృష్ణ అష్టమి పూజ గనక చేసినట్లయితే సర్వత్రా విజయము, గురువుని పూజ చేసినటువంటి ఫలితము లభిస్తాయని బ్రహ్మదేవుడు నారదుడికి చెప్తాడు. అప్పుడు నారదుడు బ్రహ్మదేవుణ్ణి ఈ వ్రతము ఏ విధంగా చేసుకోవాలో చెప్పండి స్వామి అని అడుగగా, అప్పుడు బ్రహ్మ అతి పవిత్ర భావంతో చాలా నిష్ఠతో ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున భక్తితో గనక పూజ గనక చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంతేకాక శ్రీకృష్ణుని పటాన్ని గాని ప్రతిమను గాని ఒక పీఠంపై ఉంచి దాని చుట్టూ ఆవు పేడతో అలికి చక్కగా ముగ్గులతో అలంకరించి సుగంధ ద్రవ్యాలతో వాటితో స్వామివారిని అలంకరించి ఈ వ్రతాన్ని చెయ్యాలి. ఈ పూజను ఎవరి స్థోమతకు వారు చేసుకొనవచ్చును. ఈ పూజ చేసిన తరువాత శ్రీకృష్ణునికి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. ఈ విధంగా గనక చేస్తే సకల బాధలు తొలగిపోయి కుటుంబ అభివృద్ధి చెంది భోగభాగ్యాలు కలిగి సంతోషంగా ఉంటారు అని బ్రహ్మ నారద మహర్షితో ఈ విధంగా పలికాడు. ఇతి శ్రీ బ్రహ్మాండపురాణే బ్రహ్మనారద సంవాదే శ్రీకృష్ణాష్టమి వ్రతకథా సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.